నమస్కారం, TV7 daily market అప్డేట్స్కు స్వాగతం. లాభాల బాటలో పసుపు. జూన్ వాయిదా వ్యాపారస్తుల కథనం ప్రకారం వచ్చే నెల నుండి పసుపు కొత్త సీజన్ మిగులు నిల్వలతో ప్రారంభం కానున్నది. మరియు ఏప్రిల్, మే నెలలతో పాటు జూన్ వాయిదా కూడా ప్రారంభం కాగా ఏప్రిల్తో ధీటుగా ధరలు అధికంగా ఉన్నాయి. ఎన్సిడిఎక్స్ వద్ద సరుకు విక్రయాలు లాభదాయకంగా ఉండగలవు. ఎందుకనగా సీజన్లో పసుపు ధరలు స్థానికంగా తగ్గి 10,000 వరకు చేరే అవకాశం ఉంది. పసుపు వాయిదా వ్యాపారంలో ఆటగాళ్లు కూడా పెరుగుతున్నారు. తద్వారా ధరలు పెరిగినప్పుడు విక్రయించి తగ్గినప్పుడు కొనుగోలు చేయడం లాభదాయకంగా ఉండగలదు. ఎన్సీడీఎక్స్ వద్ద గత సోమవారం డిసెంబర్ వాయిదా 13,010తో ప్రారంభమై శుక్రవారం నాటికి 90 వృద్ధి చెంది 13,100, ఏప్రిల్ వాయిదా 112 తగ్గి 13,958 మరియు మంగళవారం నాడు మే వాయిదా 13,710తో ప్రారంభమై శుక్రవారం నాటికి 416 వృద్ధి చెంది 14,126. జూన్ వాయిదా సోమవారం నాడు 15,220తో ప్రారంభమై శుక్రవారం నాటికి 958 తగ్గి 14,262 వద్ద ముగిసింది. తెలంగాణలోని నిజామాబాద్ మార్కెట్లో గత వారం 4,000 బస్తాల పసుపు రాబడిపై కొమ్ములు 13,000 నుండి 14,000, దుంపలు 12,000 నుండి 12,600, లోకల్ లూజ్ మరియు లారీ బిల్టీ పాలిష్ సరుకు కొమ్ములు 14,700 నుండి 14,800, దుంపలు 13,800 నుండి 14,000. వరంగల్లో 300 నుండి 400 బస్తాల రాకపై కొమ్ములు 11,000 నుండి 12,000, దుంపలు 10,000 నుండి 11,000 మరియు ఆంధ్రప్రదేశ్లోని దుగ్గిరాలలో 700 నుండి 800 బస్తాల రాకపై కొమ్ములు దుంపలు 11,000 నుండి 11,350 ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. మహారాష్ట్రలోని హింగోళిలో గత వారం 9 నుండి 10,000 బస్తాల సరుకు రాబడిపై కొమ్ములు 13,000 నుండి 14,000, దుంపలు 12,000 నుండి 12,500, పుచ్చు రకం కొమ్ములు దుంపలు 11,000 నుండి 12,000. బస్మత్నగర్లో 3 నుండి 4,000 బస్తాల సరుకు అమ్మకంపై కొమ్ములు 12,500 నుండి 14,200, దుంపలు 12,000 నుండి 12,700. నాందేడ్లో 3,000 బస్తాల సరుకు అమ్మకంపై కొమ్ములు 12,500 నుండి 13,500, దుంపలు 12,000 నుండి 13,000. సాంగ్లీలో 6 నుండి 7,000 బస్తాల సరుకు అమ్మకంపై రాజాపురి పసుపు 14,000 నుండి 15,000, దుంపలు 13,000 నుండి 14,000, కొమ్ము దుంపలు మీడియం 12,500 నుండి 13,000 మరియు ఒడిశాలోని బరంపురంలో 600 నుండి 700 బస్తాల సరుకు అమ్మకంపై కొమ్ములు 11,700 నుండి 11,800, పాలిష్ సరుకు 12,500 ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. తమిళనాడులోని ఈరోడ్ మార్కెట్లో 10 నుండి 11,000 బస్తాల పసుపు రాబడిపై కొమ్ములు 8,355 నుండి 14,358, దుంపలు 7,569 నుండి 13,218, పెరుందురైలో 2,000 నుండి 2,500 వేల బస్తాల పసుపు రాబడిపై కొమ్ములు 9,600 నుండి 14,329, దుంపలు 8,815 నుండి 13,275, గోబిచెట్టిపాలయంలో కొమ్ములు 11,299 నుండి 13,910, దుంపలు 10,599 నుండి 12,006 ధరతో వ్యాపారమైంది. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం వాచ్ చేస్తూనే ఉండండి TV7.